You are the creator of your own destiny. Target ఎప్పుడు హైలో ఉండాలి, హైలో ఉంటేనే మనం దానికి రీచ్ అవుతాం.
చాలా కష్టపడి చదివి కూడా PM medal వచ్చింది సార్కి, గ్యాలంటరీ అవార్డు, పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యుత్తమ అవార్డు అది.
మన కనబడే స్థాయి ఈజీగా రాదు, కష్టపడాలి. మనం ఒక స్థాయికి రీచ్ అయిన తర్వాత ఆ కష్టం కనబడదు. రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటా కదా, ఆ కబడ్డీ ఆడేది కూడా చూసిన. నేను చెప్తున్నా కదా, మేము ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు అక్కడ ఉండే క్లర్క్ వాడు వచ్చి డబ్బులు తీసుకుంటాడు, నీకు బార్గానింగ్ కూడా అవకాశం ఉండదు, డబ్బులు తీసుకొని ఐడి కార్డు ఇస్తాడు, అంతవరకే వాడికి పని. ఇక్కడికి వచ్చినాము అని అంటే లైఫ్ని మార్చుకునే పోవాలి. అట్ the same time మనం నలుగురికి ఇన్స్పిరేషన్ కావాలి. నాకు ఉద్యోగం వచ్చే వరకు కూడా మా ఊర్లో SI లేడు.
సో ఎక్కడి నుంచి వచ్చినామనేది కాదు, ఎంతవరకు పోవాలనే టార్గెట్ మనకు చాలా ఎత్తు తీసుకుపోతుంది. కాబట్టి పేదవాళ్ళుగా పుట్టడం మన తప్పు కాదు, పేదవాళ్ళుగా చచ్చిపోవడం మాత్రం మన తప్పే. ఒకటే అటెంప్ట్లో, ఫస్ట్ అటెంప్ట్లో CONSTABLE, తర్వాత మళ్ళీ వెంటనే SI కూడా జాబ్ కొట్టుకుని ప్రజెంట్ సిఐగా వర్క్ చేస్తారు. కలుద్దామని వస్తే మా పిల్లలతో ఒక 5 నిమిషాలు మాట్లాడమని నేను రిక్వెస్ట్ చేసిన. So Kumar, please give a message to students.
Thank you, thank you very much. Good morning to everyone. ఎట్లుంది ఇక్కడంతా? ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మేము నియర్లీ 97 నుంచి 96 నుంచి కూడా ఫ్రెండ్స్ మీ ఒకటే బ్యాచ్, ఒకటే గేమ్ ఆడినాము, ఒకటే గేమ్ నేషనల్స్ ఆడినాము. 10th, inter, డిగ్రీలో నేషనల్స్ కానీ యూనివర్సిటీస్ కానీ అన్నీ కూడా కలిసి ఆడినాము. డిగ్రీ చేస్తున్న క్రమంలోనే మీ సార్కి 2 జాబులు వచ్చినాయి. అప్పుడు ఇంకా నేనేం అటెంప్ట్ చేయలేదు, అంటే వాస్తవానికి అప్పుడు ఏం చేయలేదు, తెలీదు కూడా. ఎందుకంటే విలేజ్ వేరు వేరు కాబట్టి మీ సార్ టౌన్ దగ్గర ఉండే, కొంచెము సెల్ఫ్గానే ఎవరు కూడా ఇన్స్పిరేషన్ కానీ ఇనిషియేషన్ తీసుకొని ఇట్లాంటివి చేయాలని కూడా చెప్పడం ఎవరు లేరు అప్పుడు. అంత అడ్వాన్స్ అవేర్నెస్ కానీ కూడా లేదు ఎవరికి. మీ సార్ చేసిన తర్వాతనే, మీ సార్ తర్వాత మేము అప్లై చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఉండి అంత అచీవ్మెంట్ చేయడం అనేది రీచ్ కాలేకపోయినాం. ఏదో ఉన్నంత వరకు చేసినా కానీ తర్వాత పీజీ ఉస్మానియా క్యాంపస్లో సీట్ రావడం, స్పోర్ట్స్ కోటా కూడా చాలా బెనిఫిట్ కావడం, హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్కి అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్కి చాలా తేడా ఉంటుంది. 12th fail movie చూసారు ఎవరైనా? చూసిరా అందరు? ఏమనిపించింది? చూడటం కాదు, దాని తర్వాత అంటే మనం ఎట్లా ఫీల్ అయినామని.
దాని మీకు మోరల్ ఏమనిపించింది? ఆ మూవీ మోరల్ ఏమనిపించింది?
మళ్ళీ ప్రయత్నించాడు.
సార్ ఇప్పుడు అందరు చెప్పడం కాదు, కానీ మనకి మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎప్పుడో ఒకటి రెండు మాటలు చెప్తారు. అంటే వాళ్ళకు కూడా గుర్తుకు ఉండవు అవి, ఆ చెప్పిన మాటలు ఏందనేది. 12th fail మూవీలో కూడా అతను స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ కన్సర్న్ సిఐ గారు డ్రాప్ చేసిన తర్వాత ఒకటే మాట చెప్తాడు, ఏంటది? చదువుకోరా బాబు అంటాడు. సార్ నేను కూడా మీలా కావాలంటే ఒక్కటే మాట, చదువుకోరా బాబు అంటాడు, అంతే కదా. మరి చదువు ఎలా చదవాలి, ఏం చదవాలి చెప్పడు. అట్లా మనలో మన చుట్టుపక్కలనే మనంత చదువుకోకపోయినా మనంత నాలెడ్జ్ లేని వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళు చెప్పే మాటలు పెద్దలు కూడా చెప్తారు, చదువుకోవాలరా బాబు, మాలాగా ఏం పని చేస్తారు, చదువుకుంటేనే బాగుపడతారు. ఆ మాట మనం తరచూ తరచూ చాలా మంది దగ్గర వింటూనే ఉంటాం. వ్యవస్థలో మన పక్కున్నోనికి మనకు తేడా ఉండాలంటే చదివే, దీంతోపాటు ఆటలు కూడా ఉండాలి, కానీ ఆటలు ఉన్నా కానీ చదువు ఉండాలి. అంటే కానీ ఇక్కడికి వచ్చినాక నేను అబ్జర్వేషన్ ఏంటంటే, మేము చదువుకునేటప్పుడు అక్కడ హైదరాబాద్లో చూసిన ఇన్స్టిట్యూట్లలో మీకు ఇప్పుడు రాసుకోవడానికి ముందు ఇవి కూడా ఉన్నాయి. ఖాళీ చెక్క బల్లల మీద కూర్చునేది మేము. చెక్క బల్లల మీద ఇట్లాంటి పెద్ద హాల్లో 300, 400, 500 మంది కూర్చుంటుండే. ఇప్పుడు మీలాగా పొద్దున్నే లేపి సైరన్ లేసి గ్రౌండ్కు రావాలా, గ్రౌండ్లో నువ్వు 100 మీటర్ ఉరకపోతే, 800 మీటర్ ఉరకపోతే, 5 km చేయకపోతే పనిష్మెంట్లు ఇచ్చి ఎవ్వరు చెప్పరు, ఎవ్వరు అడగరు నిన్న నువ్వు ఈ క్లాస్కి ఎందుకు రాలే, నిన్నటి రోజు ఎందుకు రాలే కాలేజ్కి, అంటే ఈవెన్ ట్యూషన్కి ఎందుకు రాలే అనేది ఎవరు అడగకపోతుండే. డబ్బులు వచ్చినాయి లేవు అంతే ఇంపార్టెంట్. కానీ ఇప్పుడు మీకు అట్లే ఉందా? ఇక్కడ అట్లే ఉందా? లేదు కదా. మీకు ఒక హాస్టల్ ఫెసిలిటీ ఉంది. మేము ఎక్కడో ఇన్స్టిట్యూట్కి 3 కిలోమీటర్ల దూరంలో రూమ్ తీసుకుంటుండే, ఎందుకంటే దగ్గర అయితే మన డబ్బులు ఎక్కువ అవుతాయి. ఆడ రూమ్ తీసుకొని పొద్దున్న లేసి వంట చేసుకొని గ్రౌండ్కి వెళ్ళి వచ్చి వంట చేసుకొని మళ్ళీ క్లాస్కి వచ్చి
కంటిన్యూ.
మళ్ళీ క్లాస్కి వచ్చి క్లాస్ విని మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి మళ్ళీ వంట చేసుకొని ఆ 2 అవర్స్లోనే తిని వచ్చి మళ్ళీ క్లాస్కి వచ్చి మళ్ళీ ఈవినింగ్ 5 అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళి, గ్రౌండ్లో కూడా ఎవరు అడగరు. గ్రౌండ్లో వెళ్ళేటప్పుడు గేట్ దగ్గర ఒక ఐడి కార్డు చూపెట్టాలా, పోవాలంతే. ఆ గ్రౌండ్ కూడా దీనంతా రెండంతలు ఉంటుంది అంతే. ఈ ప్లేస్కి ఆ ప్లేస్కి కలిపేసి ఉంటుంది, అది గ్రౌండ్ అక్కడ. అట్లాంటి సిచ్యువేషన్లో మరి ఎవరు చెప్పాలి అక్కడ?
ఇంట్లో నుంచి పోయినాం చదవాలని, మరి అక్కడ ఎవరు చెప్పాలి? ఇప్పుడు మీలాగా నైట్ రోల్ కాల్ పెట్టి నైట్ స్టడీ అవర్ కూడా మళ్ళీ ఏదో ఎంసెట్ కోచింగ్ లాగా ఉంది. ఇక్కడ చూస్తూ ఉంటే అంత ఈ ఫెసిలిటీస్ అన్ని చూస్తే ఇక్కడ ఎంసెట్ కోచింగ్ లక్షల లక్షల డబ్బులు కట్టేసి ఇన్ని ఫెసిలిటీస్ పెట్టి చదివిస్తున్నానంటే లిటరల్గా నేను ఇప్పుడు అవన్నీ వీడియో అంటే నేను రెగ్యులర్గా వీడియో చూస్తూ ఉంటా కదా, ఆ కబడ్డీ ఆడేది కూడా చూసిన. నేను చెప్తున్నా కదా, మేము ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు అక్కడ ఉండే క్లర్క్ వాడు వచ్చి డబ్బులు తీసుకుంటాడు, నీకు బార్గానింగ్ కూడా అవకాశం ఉండదు, డబ్బులు తీసుకొని ఐడి కార్డు ఇస్తాడు, అంతవరకే వాడికి పని. మీలాగా ఇట్లా వచ్చి ఈ మధ్యలో వచ్చి చెప్పడం, అసలు మా ఇన్స్టిట్యూట్ వాడు చైర్మన్ ఎవడో కూడా తెలియదు, స్టిల్ ఇప్పటికి కూడా మాకు ఆ చైర్మన్ ఎవడో తెలియదు. అట్లాంటి సిచ్యువేషన్లో చదువుకొని బయటకు వచ్చినాం మేము. అంటే ఇక మేము పెరిగే క్రమంలో అని అంటే అది వేరు. మేము పెరిగి 10th, inter, degree తర్వాత పీజీ కొండు దీనికి SI కోచింగ్కి వచ్చి SI ప్రిపేర్ కావాలా అనేది ఇదంతా వేరే వ్యవస్థ. అంటే మీరు ఇప్పుడు అది చెప్పినా నమ్మరు, అట్లాంటి వ్యవస్థలోకి వెళ్ళి బయటకు వచ్చినాం. ఎవరు అవసరం లేదు, రెగ్యులర్గా మేము ముందే కనబడుతున్నారు, మనం చదువుతూ ఉంటాం, పడి లేచిన కిరటం అని అంటారు చూసినావా? అట్లాంటి సిచ్యువేషన్లో ఒక SI క్యాడర్లో నుంచి ఉద్యోగం నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఒక మంచి హై పొజిషన్ చూసి బయటకు వచ్చిన తర్వాత మీ సారు మనకు బిఎస్ఏ సైకిల్ ఉంటుంది, ఎస్ఎల్ఆర్ సైకిల్ ఐడియా ఉందా? బైస్కిల్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు మీకు కనబడే సారి వ్యవస్థ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంటే మన కనబడే స్థాయి ఈజీగా రాదు, కష్టపడాలి. మనం ఒక స్థాయికి రీచ్ అయిన తర్వాత ఆ కష్టం కనబడదు, ఆ కష్టం కనబడదు. చెప్పినా కానీ నమ్మలేని పరిస్థితులు ఉన్నాయి కొన్ని. కాబట్టి కొంచెం కొంచెం కష్టపడితే ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ల పరిస్థితులలో మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మీ పేరెంట్స్ మీకు గ్రౌండ్ చేసేటప్పుడు ఆ చిన్న గ్రౌండ్ కదా అని చెప్పేసి పక్కన ఇట్లాంటి మిషనరీస్ వాళ్ళదే వేరే గ్రౌండ్ ఉంటుంది అన్నట్టు. అక్కడికి వెళ్తుండే మేము మా రూమ్కు దగ్గర. అక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది. అక్కడ ఆ స్టాచ్యూ ఎట్లా అంటే కింద నుంచి ఇక్కడ వరకు శిల్పం రాయి, ఇక్కడ నుంచి బాడీ షేప్ ఉంటుంది. బాడీ షేప్ ఉండి లెఫ్ట్ హ్యాండ్లో ఉలి ఉంటుంది, ఉలి తెలుసు కదా.
చెక్కుకుంటూ ఉంటారు అట్లా.
రైట్ హ్యాండ్లో సుత్తి ఉంటుంది. తనకు తాను ఇట్లా చెప్పుకుంటాడు అన్నట్టు.
అంటే దాని అర్థం ఏమైనా చూసిరా అక్కడ అట్లాంటిది ఎక్కడైనా మీరు
ఫోన్లో చూసుంటారు, ఫోన్లో చూస్తారు.
ఫోన్లో చూసి ఉంటారు. నేను అంటే ఒరిజినల్గా ఆ శిల్పం చూసిన ఇట్లాంటి మిషనరీ స్కూల్లోనే, దాని కింద you are the creator of your own destiny అని ఉంటుంది. అంటే నీ తలరాతకి నువ్వే రాత రాసుకోవచ్చు, నీకే ఉంది హక్కు, నీకే ఉంది ఆ ఛాన్స్, వేరే ఎవరికి లేదు. మనకు అనిల్ అంబానీ తెలుసు, వాళ్ళ కొడుకు పేరు ఎంతమందికి తెలుసా? ముఖేష్ అంబానీ తెలుసు, వాళ్ళ కొడుకు పేరు? ఎందుకంటే ఆయన కొన్ని పైసలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాడు ఎక్కువ వస్తున్నాడు. నేను అదే చెప్తున్నా, మన నాన్న పేరు చెప్పద్దు, మన పేరు చెప్పాలి. అంటే ఏం చేయాలి? మీరు ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి రావాలి, అక్కడ నుంచి డయాస్ మీదకి రావాలి. అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పిన ఈ శిల్పం ఉంది కదా, తనకు తాను తన రాతను రాసుకుంటున్నాడు. ఇప్పుడు మీ తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు. మీకు ఒక ఈ శిల్పాన్ని చెక్కుకోవడమే మీరే, కానీ ఎట్లా చెక్కుకోవాలని చెప్పే మాస్టర్ని పెట్టిర్రు ఇక్కడ. అర్థమైందా? దేని తర్వాత ఏం చేయాలా, దేని తర్వాత ఏం చేయాలని చెప్పే మాస్టర్ను కూడా ఇక్కడ ఫెసిలిటేట్ చేసే మీ పేరెంట్స్. వాళ్ళు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే, నేను చేసే పని నా కొడుకు చేయాలి, నా బిడ్డ చేయాలి, నేను పడే కష్టాన్ని నా బిడ్డ పడదు, నా కొడుకు పడదు, నా పిల్లలు నాకంటే సుఖంగా ఉండాలి. నా రూమ్లో ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటుండే. నాకు మా నాన్న ఇచ్చిండు డబ్బులు, ఇంకో ఫ్రెండ్కి వాళ్ళ నాన్న ఎంప్లాయ్, వాళ్ళ నాన్న ఇచ్చిండు, ఇంకొక ఫ్రెండ్కి వాడు ఆటో నడుపుకుంటుండే, నా డిగ్రీ క్లాస్మేట్ ఆటో నడుపుకుంటుండే. ఆటో నడుపుకొని డబ్బులు కూడా పెట్టుకొని మాతో పాటు వచ్చి జాయిన్ అయ్యిండే. అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే మనకు ఒక జీలు ఉండాలి. మనకు ఒక జీలు ఉంటే ఇప్పుడు మీకోసం మీరు కష్టపడతారు, మీకోసమే మీరు కష్టపడతారు. కానీ ఈ కష్టం వెనకాల ఉండే ప్రయోజనం మీతో పాటు సొసైటీ కూడా తీసుకుంటుంది. ఎప్పుడన్నా ఆలోచించారు? అంత దూరం ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? ఆలోచించారు ఎప్పుడైనా? లేదు. ఎట్లా? ఇప్పుడు మన గల్లీలో ఉన్నాం మనం, మన వాడ గల్లీ అంటాం కదా తెలంగాణలో. అక్కడ నుంచి నువ్వు ఒక్కడివి, నీకు ఒక జాబ్ వస్తుంది.
నువ్వు జాబ్ వచ్చిన తర్వాత, జాబ్కు ముందు జాబ్కి తర్వాత నీ డ్రెస్సింగ్ మారుతుంది, నీ వే ఆఫ్ టాకింగ్ మారుతుంది, నువ్వు వేసుకొని పోయే బండి మారుతుంది. అంతేనా? మారుతాయా మారే? ఇప్పుడు నీ తర్వాత పెరిగే ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలు ఉంటారు, వాళ్ళు నేను చూస్తారా చూడరా? చూస్తారు కదా. చూసి ఏమనుకుంటారు? అరే నేను అన్నలాగా ఉద్యోగం చేయాలి, చేస్తే నాకు ఇవన్నీ వస్తాయి. వాడికి ఏం చేస్తారో అంత తెలియదు. ఇంటర్మీడియట్ చదివే 10th పిల్లలు చదివే పిల్లలకి ఏం తెలుస్తుంది? నేను ఈ అన్నలాగా చదివితే నాకు జాబ్ వస్తుంది, నేను కూడా మంచిగా ఇట్లాంటి బెనిఫిట్స్ అన్నీ కూడా పొందొచ్చు అని అనుకుంటాం, అంతే కదా. నువ్వేం చేస్తున్నావు అక్కడ? నువ్వేం చేయట్లే, చేస్తున్నావు ఏమన్నా? నీకు తెలియకుండా ఆటోమేటిక్గా నీ వెనక తరానికి ఇన్స్పిరేషన్ అవుతున్నావు నువ్వు. అర్థమైందా? ఇన్స్పిరేషన్ అవుతున్నావు. నాకు ఉద్యోగం వచ్చే వరకు కూడా మా ఊర్లో SI లేడు. అంటే నేను గ్రేట్గా చెప్పట్లే, ఇప్పుడు ఈ సందర్భానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. SI లేరు, కానిస్టేబుల్స్ ఉన్నారు, 18-20 మంది కానిస్టేబుల్స్ ఉన్నారు, SI లేరు. SI కావాలని అంటే అప్పటి వరకు ఏంటంటే ఒక 20 లక్షలు ఒక 30 లక్షలు డబ్బులు మనం బ్రైబ్కి ఇస్తే SI ఉద్యోగం వస్తుంది, లేకపోతే రాదు అనే ఫోబియా ఉండే. దాన్ని ఫస్ట్ మనం క్రాక్ చేసినాం. నెక్స్ట్ బ్యాచ్లో ఇద్దరు అయ్యారు, the next బ్యాచ్లోనే ఇద్దరు SI లేరు. ఇప్పుడు ఒక 7 to 8 members ఉన్నారు మా విలేజ్లో SI. నేనైతే ఎవరికి చెప్పలేదు ఇటు చదువుకోవాలి, ఇటు చదువుకోవాలి, ఇటు చదువుకోవాలి. జాబ్ వచ్చింది, నా పనిలో నేను బిజీ అయ్యి వెళ్ళిపోయినా. అంటే నేను చెప్పే ప్రతి కూడా ప్రాక్టికల్ ఇన్స్పిరేషన్, అంటే ఇన్సిడెంట్ చెప్తున్నా నేను. అరే అబ్దుల్ కలాం స్ట్రీట్ లైట్ల కింద చదివిండట, చూసినావా మనం ఏమన్నా తెలుసా మనకెవరికన్నా? ఎవరు తెలియదు. నేను చెప్పేటి మీ ముందు జస్ట్ 5 to 10 years before జరిగిన ఇన్సిడెంట్ చెప్తున్నా నేను, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. అందుకని నేను ఫస్ట్ చెప్పింది 12th fail చూసిరా అని. మీకు అవసరం ఇప్పుడు. అంటే మూవీ వేరు, ఆ మూవీ వేరు. చాలా ఇన్స్పిరేషన్. టాయిలెట్లు కడుగుతాడు అతను, అంతేనా? మనకు ఆ పరిస్థితి ఉందా ఇప్పుడు? లేదు కదా. జస్ట్ కష్టపడాలి, జస్ట్ చదవటమే, అంతే కదమ్మా. చదవాలంతే. చదివితే మీతో పాటు మీ విలేజ్కి, మీ ఇంటి పక్కల వాళ్ళకు, మీ చుట్టాలకు తెలియకుండా ఇన్స్పిరేషన్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి కూడా ఇక్కడికి వచ్చి జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు కొందరు.
అంతే కదా. మేము హైదరాబాద్ పోయినప్పుడు కుప్పలు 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 ఉంటుండే ఇట్లా క్లాస్లో. మాకు వీక్లీ వన్స్ ఫిజిక్స్ క్లాస్ జరుగుతుండే. ఫిజిక్స్ అయినా వైజాగ్ నుంచి వచ్చి చెప్తుండే. ఫిజిక్స్ క్లాస్ రెగ్యులర్గా జరగదు అక్కడ. మార్నింగ్ 10 to evening 10 వరకు, నైట్ 10 వరకు చెప్తుండే ఆయన. ఆ రోజు చాలామంది వస్తుండే. ఇన్స్టిట్యూట్లో ఎంతమంది ఉన్నారో 400-500 మెంబర్స్ వస్తుండే అన్నప్పుడు కూర్చోడానికి కూడా ప్లేస్ దొరకపోతుండే.
అదొకటే ఇన్స్టిట్యూట్ అప్పుడు
ఒక్కటే సక్సెస్, ఒక్కటే ఇన్స్టిట్యూట్, అది ఒకటే ఇన్స్టిట్యూట్, మళ్ళీ వేరే లేదు SI కి.
మొత్తం హైదరాబాద్లో.
ఇక అట్లాంటి పరిస్థితులలో మనం లోకల్ బస్సులు ఎట్లుంటే తెలుసు కదా హైదరాబాద్లో, వాటిని హ్యాంగింగ్ చేసుకుంటూ రామాంతపూర్ నుంచి వెళ్ళి కొన్నోళ్ళు మేము ఉప్పల్లో అట్లా వేరే వేరే విలేజ్లలో మళ్ళీ అర్థమెటిక్ రీజనింగ్ కూడా సపరేట్ పోయేది మేము. ఆ ఇన్స్టిట్యూట్లో డబ్బులు కట్టి చదువుకుంటూ కూడా మళ్ళీ అర్థమెటిక్ రీజనింగ్కి మళ్ళీ సపరేట్ క్లాస్కి వెళ్ళేది. అంటే ఇవన్నీ కూడా ఎవరు చెప్పలే మనకు. మా దాన్ని ఏమంటారు, సిచ్యువేషన్స్ లెజర్ నేర్పినాయి అన్నాడు. అర్థమెటిక్ రీజనింగ్ పోయినప్పుడు సర్వన్ నాయుడు ఉన్నాడుగా, సర్వేష్ పరకాల,
మల్లాద్రి సర్వేష్, అవును సరే అన్న.
ఆయన ఒకరోజు నా పక్కన కూర్చుంటాడు. తర్వాత మా బ్యాచ్మేటే ఒకరోజు నా పక్కన కూర్చొని ఎక్కడ ఎక్కడ అంటే ఇట్లా వరంగల్ అంటే వరంగల్, అది కూడా ఇట్లా పరకాల ఏదైనా అంటే పెద్దవాడు, అవునా అన్న. తర్వాత మాటల్లో ఆయన ఆల్రెడీ ఎస్జిటి టీచర్ అని తెలిసింది. ఆ గంట 2 గంటల్లో ఆయన ఎస్జిటి టీచరు, మళ్ళీ SI కి ట్రై చేస్తున్నాను తెలిసింది అన్నట్టు. నేను ఒక మాట అంటే ఆయనకి, అన్న ఎందుకన్నా నీకు ఆల్రెడీ జాబ్ వచ్చింది కదా, మాకు ఇంకేం రాలే, నువ్వు కష్టపడితే ఎస్జిటి టీచర్ అంటే నీకు లాట్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది, మాలాంటి వాళ్ళ కాంపిటీషన్ అవుతావు కదా, ఉద్యోగం లేని వాళ్ళకి ఇస్తే మేము జాబ్ చేసుకుంటాము కదా, నీకు ఆల్రెడీ జాబ్ ఉంది, మళ్ళీ నువ్వు కాంపిటీషన్ ఎందుకన్నా మాకనంటే ఒక్కటే మాట అంటాడు ఆయన, తమ్ముడు ఎవరైనా ఏం చేస్తున్నావు అంటారు, ఏం చేస్తున్నావు అంటారు, టీచర్ కంటే SI ఉద్యోగం పెద్దది కదా అని చెప్పిన ఆన్సర్ అది. మనం ఇంటర్ డిగ్రీ చదివే ఏజ్లో, టీనేజ్లో ఏం చదువుతున్నావు అంటారు, అంతే కదా. 25 years దాటిన తర్వాత ఏమంటారు, ఏం చేస్తున్నావు అంటారు. చదువుకున్న వాళ్ళు కూడా అట్లనే అడుగుతారు. కాబట్టి కొంచెం మనకున్న ఎబిలిటీలో 60% ఎఫర్ట్స్ పెట్టి సరిపోతుంది, 100 కూడా అవసరం లేదు. ఎందుకనంటే ప్రాక్టికల్గా మీ సారే కనబడతాడు ఇక్కడ, ఎవ్వరు అవసరం లేదు. ఎప్పుడు ఆటలు ఆటలు ఆడుకుంటూ తిరిగేటోళ్ళం మేము. ఇప్పుడు మేమే చదివినాం అని అంటే మాకంటే చాలా ఆడేటోళ్ళు, చాలా తెలియగలోళ్ళు చాలామంది ఉన్నారు. మాకంటే సీనియర్స్ 20-30 నేషన్స్ ఆడిన వాళ్ళు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని వస్తావు. బ్రదర్ కలుస్తావా, నేను ఈ టైంకి వస్తా, ఆ టైం బిజీ అంటే ఇప్పుడు రమ్మంటావు. ఎందుకు? ఆటతో పాటు చదివిన చదివే మన దశను మారుస్తుంది. అంటే అన్నీ ఉండాలి, ఎట్ the same time చదువు కూడా ఉండాలి. అన్నిటినీ మారుస్తుంది మన దశ. అంటే ఈవెన్ మన యాటిట్యూడ్ కూడా మారుతుంది, మన వాక్చాతుర్యం మారుతుంది. అర్థమైందా? చదవాలి, that's it. ఇప్పుడు ఈ ఒక్క ఉద్యోగం రాగానే దీంతోనే ఆగదు, మనకి ఎబిలిటీ ఉంటే చదవడం. చాలామంది కూడా ఇప్పుడు CONSTABLE వచ్చిన వాళ్ళు నా దగ్గర చాలామంది సిక్కు పెట్టిపోయారు గ్రూప్ 1 గ్రూప్ 2 కోసం అని. మనం ఆ స్థాయి నుంచి వచ్చినాం, అట్లాంటి వాళ్ళకి 100% పర్మిషన్ ఇచ్చి పంపించేస్తాను. చాలామంది ఆఫీసర్లు ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళు కొంచెం తెలివి ఉంది కాబట్టి పని చేస్తారు స్టేషన్లో. వాళ్ళు పోతే ఇక్కడ వర్క్ అంతా అయిపోతుంది. ఈవెన్ దో ఎందుకంటే మనం ఎంత కష్టపడ్డామో తెలుసు మనకి. పంపించేసిన ఒక 8 మంది ఉన్నారు ఇప్పుడు నా దగ్గర, ఇదే గ్రూప్ 1 గ్రూప్ 2 అని చెప్పేసి యాబ్సెంట్ అయిన వాళ్ళు. ఆగస్ట్ అయిందా? కాలే కదా అది, మళ్ళీ పోస్ట్పోన్ అయింది.
ఉంది, అవును, నెక్స్ట్ ఉంది ఎగ్జామ్.
అవును, డిసెంబర్లో ఇప్పుడు ఉంది.
అవును.
కాబట్టి ఎట్లా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అయింది కాబట్టి కొంచెం ఎఫర్ట్స్ పెట్టి చదువుకోండి. మనం చదివితే మన పేరెంట్స్ కొంచెం సుఖపడతారు. వాళ్ళు చేసే పని ఆగి జస్ట్ మనం వాళ్ళకి రిలాక్సేషన్ ఇచ్చి మన మీద డిపెండ్ అవుతారు. మన వాళ్ళ మంచి చూసుకోవచ్చు. మనం ఆ నేచర్లో ఉంటే మన పిల్లలు కూడా అదే నేచర్తో పెరుగుతారు. ఓకేనా? మ్యారీడ్ ఉన్నారు ఇక్కడ ఎవరైనా? చదవాలి. ఇక్కడ దాకా వచ్చినామనంటే ఖచ్చితంగా మన లైఫ్ మార్చుకునే పోవాలి. మంచి ఎన్విరాన్మెంట్లో మీరు చదువుతున్నారమ్మా. చదివితే మాత్రం పక్కా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మా అప్పటికి ఇప్పటికీ చాలా కాంపిటీషన్ పెరిగింది. అప్పుడు CONSTABLE ఉద్యోగం అంటే మనకు నోటిఫికేషన్ పడ్డ తర్వాత మీరు చదువుకుంటుండే. మేము డిగ్రీ అయిపోగానే స్టార్ట్ చేసినాను. నేను డిగ్రీ అయిపోగానే స్టార్ట్ చేస్తే ఒక 2 years తర్వాత సక్సెస్ వచ్చింది. అంటే అప్పుడు నోటిఫికేషన్ వస్తే అప్పుడు సక్సెస్ వచ్చింది మాకు. కాబట్టి మీకు అట్లా లేదు, మంచి ఎన్విరాన్మెంట్ ఉంది, ఎవ్రీథింగ్ is available here. ఓకేనా? బయటికి పోయే అవసరమే లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చినాము అని అంటే లైఫ్ని మార్చుకునే పోవాలి. అట్ the same time మనం నలుగురికి ఇన్స్పిరేషన్ కావాలి. మీ లైఫ్ను మార్చుకోవడం కోసం వచ్చి ఎంజాయ్ చేయడం కోసం రాలే ఇక్కడ. సార్ ఇన్ని పనిష్మెంట్లు ఇస్తాను, అన్ని పనిష్మెంట్లు ఇస్తాడు. పనిష్మెంట్లు ఎందుకే మనకు? పనిష్మెంట్ ఎందుకు తీసుకోవాలి మనం? ఇన్ టైంలో చేసుకోవాలి, అయిపోయా, అంతే కదా. మనకు స్పెసిఫిక్ టైం ఉంది, ఆ టైంలో చేస్తే అయిపోయా, తీసుకోవాల్సిన అవసరమే లేదు. అసలు మన ఆ కేటగిరీ కాదు. టార్గెట్ ఎప్పుడు కూడా 100 మార్కులు ఉంది, ఎంత పెట్టుకోవాలి? 65 వస్తే జాబ్ వస్తుంది. మన టార్గెట్ ఎంత? 100 రా బాబు.
మన టార్గెట్ ఎప్పుడు కూడా 100. 100 అంటే 100నే. ఇక నువ్వు ఎంతవరకు చదువుతావు? 90కి రీచ్ అవుతావు. 100కి రీచ్ కావు, 90కి రీచ్ అవుతావు. అప్పుడు ఉద్యోగం వస్తుందా పోతుందా? మనకు 100 అయితే 80 వస్తే వస్తుంది, 80 చదవాలి అని అంటే నువ్వు వచ్చి 40లు పడతావు. టార్గెట్ ఎప్పుడు కూడా హై లెవెల్లో ఉండాలి. హై లెవెల్లో ఉంటేనే 1 2 దిగి నువ్వు 98 99కి వస్తావు. అరే ఇదేంది సార్ 70 వచ్చినా వస్తుంది కదా ఉద్యోగం. అసలు 70 నీ కేటగిరీ కాదు, 70 అనేది మన కేటగిరీ కాదు. ఇంటికాడ ఉండి ఏ ఫెసిలిటీ లేనోడు చదువుకునేదానికి వాడికి 70. అన్నీ ఉన్నాక నీకు ఇంకేం పని? ఇప్పుడు ఇక్కడ అన్నీ ఉన్న తర్వాత నీకు ఇంకేం పని? వేరే పని ఉందా మనకేమైనా ఉందా ఇక్కడ ఏమైనా? మరి ఇంకేం ఎందుకు రావు? రావాల్సిందే. అంటే మన యాటిట్యూడ్ని అట్లా బిల్డప్ చేయాలంటున్నా నేను, అర్థమైంది?
టైంపాస్ చేస్తారు ఫోన్.
మన మైండ్ సెట్ని అట్లా బిల్డప్ చేయాలి. మన మైండ్ సెట్ని అట్లా ప్రిపేర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా బాడీ కూడా ప్రిపేర్ అవుతుంది. బాడీ ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా చదువుతావు, నువ్వు గ్రౌండ్లో కూడా చేస్తావు, అంతే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ పనిష్మెంట్ ఆ కేటగిరీ మనది కాదు కదా, పక్కపడేయాలి దాన్ని. అసలు ఆలోచించాం దాని గురించి. ఏం ఆలోచిస్తావు? మనం టాప్లో ఉన్నాం కాబట్టి టాప్లోనే రావాలి. 100కు 100 రావాలన్నప్పుడు ఒకటే తగ్గాలి. టార్గెట్ ఎప్పుడు హైలో ఉండాలి. హైలో ఉంటేనే మనం దానికి రీచ్ అవుతుంది. తగ్గితే ఇంకా ఇంకా తగ్గిపోతుంది, ఇంకా డీల్ అవుతుంది అంటుంది అన్నట్టు. ఓకేనా? All the best.
ఇప్పుడు కుమార్ మాట్లాడుతుంటే నాకు కొన్ని విషయాలు గుర్తుకొస్తుంటాయి చిన్నప్పటి నుంచి. అంటే మేము స్పోర్ట్స్లో ఉన్నప్పుడు ఏదైనా సెలక్షన్, నేషనల్ సెలక్షన్స్ ఉన్నాయి, లేకపోతే ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే ఊర్ల నుంచి అందరూ వస్తున్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫెసిలిటీస్ ఉంటాయి కదా. మేమేమో బాగా బ్యాక్గ్రౌండ్ మా చాలా పూర్ ఉండే. ముఖ్యంగా కుమార్ గురించి చెప్పాలంటే ఇవాళ ఒక సిఐ స్థాయిలో ఉండి, అంటే ఇంతమంది ఇండైరెక్ట్గా ఎంతోమందికి ఇన్స్పిరేషన్. ఒకవైపు పొద్దున్నే 4 గంటలకు 3 గంటలకు లేచి పాలు పిసకాలి బర్రెలకు. పాలు పిసికి ఆ బర్రెలు మొత్తం పాలు పిసికిన తర్వాత వాటికి అన్నీ మెయింటెనెన్స్ చేసి ఊరంతా తిరిగి ఆ పాలు వేసి మొత్తం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి అప్పుడు మళ్ళీ చదువు మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఒక చేతితోని పెండెత్తాలి, ఒక చేతితోని బర్రెలను మెయింటైన్ చేయాలి, ఇంకో చేతితోని అది చేసుకోవాలి, మళ్ళీ పాలు వేసుకోవాలి. 3 గంటలకు 2 గంటలకు ఏదో ఒక టైంలో లేచి 6 గంటల వరకు 7 గంటల వరకు మొత్తం పని అయిపోవాలి. మళ్ళీ వచ్చి కూర్చొని చదవాలి. మళ్ళీ చదవడం మీలాగా ఇట్లా పండుకుంటే లేవకపోవడం లేదా పండుకోకపోవడం కాదు.
చదివి చదివి అక్కడనే టేబుల్ మీద అట్లనే పడుకోవాలి, మళ్ళీ అట్లనే కళ్ళు తెరవాలి. కాబట్టి మీరు కష్టం, టైమింగ్ మెయింటైన్ చేయండి. గ్రౌండ్లో గ్రౌండ్, క్లాస్లో క్లాసు, చదివేటప్పుడు చదవండి, ఇచ్చేటప్పుడు గట్టిగా ఇవ్వండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిగా పెట్టుకోండి. మాలాంటి మీలాంటి ఎంతోమంది మీకు తెలుసు, మీ కళ్ళ ముందు కూడా తిరిగి కావచ్చు, మీ ఇంటికాడ ఎవరో ఒకరు ఉద్యోగాలు కొట్టి ఉంటారు, లేకపోతే ఆల్రెడీ మీకంటే ముందు సక్సెస్ అయిన వాళ్ళని చూడండి, ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఇన్స్పిరేషన్ లేకుండా ఏం చేయలేరు.
ఒక్క విషయం
ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అంటే ఆ స్థాయి నుంచి అంత కష్టపడి చదివి కూడా గ్యాలంటరీ అవార్డు సాధించుకున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ. పోలీస్ PM medal వచ్చింది సార్కి, గ్యాలంటరీ అవార్డు పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యుత్తమ అవార్డు అది. గ్యాలంటరీ అవార్డు అంటే చాలా ఎక్స్ట్రాడినరీ సర్వీస్ చేసిన వాళ్ళకి వస్తుంది. నేను మూమెంట్లోకి పోయినప్పుడు కొట్లాడి కొట్లాడి పోయేటోళ్ళం, వేరేటోళ్ళు అంటే భయపడి ఆగిపోయేటోళ్ళు. మేము ఇద్దరం ఒకటే టెంట్లో వేసుకుని పడుకునేటోళ్ళం. అరే ఇల్లు ఉందిరా రారా పోదాం అంటే చలో జాయింగే అని చెప్పి ఇద్దరం కలిసిపోయి టెంట్ కింద వేసుకొని ఏం చేయాలి ఎట్లా చేయాలి ముచ్చట పెట్టుకుంటా ఒక దగ్గరనే చదివినాం, ఒక దగ్గరనే ఆడినాం, ఒక దగ్గరనే ఉద్యోగం చేసినాం, అడవిలో తిరిగినాం. ఎక్కడ దాదాపుగా వందలాది మూమెంట్స్, వందల కిలోమీటర్ల మూమెంట్స్, వర్షంలో తడిసినాం, ఎండలో ఎండినాం, అన్నీ చేసినాం. నేను 17లో బయటికి వచ్చేసిన. కుమార్కి లాస్ట్ ఇయర్ వచ్చిందా గ్యాలంటరీ?
18.
18లో వచ్చిందా? నేను 17లో బయటికి వచ్చినా 18లో గ్యాలంటరీ కొట్టుకున్నాడు. సో ఎక్కడి నుంచి వచ్చినాం అనేది కాదు, ఎంతవరకు పోవాలనే టార్గెట్ మనకు చాలా ఎత్తుకు తీసుకుపోతుంది. కాబట్టి పేదవాళ్ళుగా పుట్టడం మన తప్పు కాదు, పేదవాళ్ళుగా చచ్చిపోవడం మాత్రం మన తప్పే. మేము పేదవాళ్ళుగా పుట్టినాం కానీ వాళ్ళ పేదవాళ్ళు చచ్చిపోవట్లే. మా జనరేషన్స్ బాగుపడతాయి, మనం పోయినా కూడా మనం సొసైటీలో ఉండిపోతాం. మన పనులు, మన ఇన్స్పిరేషన్, మన జనరేషన్ ఇవన్నీ కూడా చేస్తాయి. ఓకే, సో మీ అందరికీ ఆల్ the very best. కొంచెం డెడికేటెడ్గా ఉండండి. And once again Kumar, thank you very much ఇక్కడ దాకా వచ్చి ఇంత సమయాన్ని మాకు ఇచ్చినాం. Thank you.